వైద్యో నారాయణో హరి. వైద్యులు దేవుళ్లతో సమానమని అర్థం. తల్లిదండ్రులు జన్మనిస్తే వారు పునర్జన్మనిస్తారు. అది అక్షరాల నిజమని మరోసారి నిరూపించారు గుంటూరుకు చెందిన డాక్టర్స్. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం ఐలాపురం గ్రామానికి చెందిన పండు జనవరి 2వ తేదీన అపస్మారక స్థితిలో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాడు. కుడికాలు కుడి చేయి బలహీనపడ్డంతో న్యూరో సర్జరీ ఓపీలో సంప్రదించారు పండు బంధువులు. న్యూరో సర్జరీ వైద్యులు వివిధ పరీక్షలు చేసి ఎడమ వైపు మెదడులో, కుడి వైపున కాలు చేయి పనిచేసే మోటార్ కార్టెక్స్ భాగంలో కణితున్నట్టుగా గుర్తించారు.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
అత్యంత సున్నిత భాగంలో ఉన్న ఆ కణితిని ఆపరేషన్ ద్వారా తొలగించాలని నిర్ణయించారు. ఈ ఆపరేషన్ చేయడం వల్ల పూర్తిగా కణితిని తొలగించే ప్రక్రియలో కుడికాలు చేయి పూర్తిగా చచ్చుబడిపోయే అవకాశం ఉంటుందని వైద్యులు భావించారు. ఇక ఈ ఆపరేషన్ చేయాలంటే రోగి మెలకువగా ఉండి కదులుతున్నప్పుడు మాత్రమే ఆపరేషన్ చేయాలని గుర్తించారు. మెలకువగా ఉంటూ డాక్టర్లు చెప్పినట్టు కదిలించేందుకు పండు ముందుకొస్తానని చెప్పాడు. దీంతో జనవరి 25న పండు అభిమాన హీరో మహేష్ బాబు నటించిన పోకిరి సినిమా చూపిస్తూ విజయవంతంగా ఆపరేషన్ చేశారు. అరుదైన అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సకి నేతృత్వం వహించిన ఆసుపత్రి superintendent doctor Kiran Kumar operation జరిగిన తీరును వివరించారు. రోగి మహేష్ బాబు అభిమాని కావడంతో పోకిరి సినిమా చూపిస్తూ అవేక్ బ్రెయిన్ సర్జరీ ద్వారా కణితిని తొలగించినట్టు చెప్పారు. ఈ ఆపరేషన్లో neuro surgery professor doctor KVV Satyanarayanamurthy, assistant ప్రొఫెసర్లు doctor Gaddala Penchalaiah, doctor Surendra Varma, doctor Satya నవమిలు పాల్గొన్నారు. ఈ ఆపరేషన్లో మత్తు వైద్యుల పాత్ర ఎంతో కీలకమని ఆయన అన్నారు. ఈ విభాగంలో మత్తు వైద్య విభాగం professor doctor Polaiah, doctor Nagabhushanam, doctor Aditya Pradeep, doctor Anand పాల్గొన్నారని ఆయన తెలిపారు. ఆపరేషన్ తర్వాత రోగికి ఎలాంటి ఇబ్బందులు లేకపోవడంతో పూర్తిగా కోలుకున్న తర్వాత డిశ్చార్జ్ చేస్తామని ఆయన అన్నారు. రోగి కాలు చేయి బలహీనత పూర్తిగా తగ్గిపోయి సంపూర్ణంగా ఉన్నారన్నారు. అవేక్ సర్జరీ ఆపరేషన్ చేస్తుండగా పేషెంట్తో వైద్యులు మాట్లాడుతూ అవయవాలను రోగిని కదపమని చెబుతూ సాధారణమైన బ్రెయిన్ మ్యాటర్ దెబ్బతినకుండా ఆపరేషన్ చేయడానికి వీలైందని ఆయన తెలిపారు. ఈ ఆపరేషన్ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్కడా జరగలేదని, తొలిసారిగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో జరగడం గర్వకారణమని ఆయన అన్నారు.